లోక కళ్యాణార్థం మనమందరం కలిసి వారణాసి క్షేత్రంలో కాశీ విశ్వనాథుని యొక్క మందిరంలోనే సాక్షాత్తు విశ్వనాథుని యొక్క ప్రాంగణంలో శ్రీ కాశీ విశ్వనాథుడు అన్నపూర్ణ విశాలాక్షి సమేతుడై ఆ ప్రాంగణంలో వేంచేసి ఉండగా విశ్వనాథుడికి ఎదురుగానే మనం అద్భుతమైన కార్యక్రమాన్ని, ఒక మహాయజ్ఞాన్ని, ఆదిత్య వైభవాన్ని చేసుకుంటూ మనం అందరం కూడా తరించడానికి సిద్ధమవుతున్నాం. ఈ సందర్భంగా వారు దేవస్థానం వారు మనందరికీ వెళ్ళడానికి గేట్ నెంబర్ 4 నుంచి, అంటే అతి ప్రధానమైన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మినిస్టర్లు, చాలా ముఖ్యమైన వాళ్ళు, అలాగే మంగళహారతి టిక్కెట్ తీసుకున్న ప్రధానమైన వ్యక్తులు వెళ్ళే ఆ గేట్ నుంచి మనందరినీ కూడా వెళ్ళడానికి రావడానికి ఏ సమయంలో అయినా మనందరికీ కూడా అనుమతి ఇస్తూ వాళ్ళు అనుమతి పత్రాన్ని ఇచ్చారు. దాంతోపాటుగా అనుమతి పత్రంతో పాటుగా వారు ఒక మాట ఉదాహరించారు. మీరందరూ తెలుగు వాళ్ళు విశ్వనాథుణ్ణి సేవిస్తున్నారు, మేము ఏ గుళ్ళో కూడా ఎక్కడా ప్రపంచంలో ఏ గుళ్ళో ఏ పూజలు చేస్తున్నా వంటలు భోజనాలు చేసుకోవడానికి అవకాశం ఇవ్వరు, ఎక్కడా చెయ్యరు. కేవలం మీరు తెలుగువారు చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. ఈ యొక్క కాశీ విశ్వనాథుడు దేవాలయానికి కూడా తెలుగువారే 85% వస్తున్నారు కాబట్టి మీ పూజలు మీ హోమాలు ఎవ్వరూ చెయ్యలేరు, ఎవరు చెయ్యరు. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వంటలు చేసుకుని ప్రసాదాలు నివేదన పెట్టుకోవడానికి, ఆ ప్రసాదం లోపల భుజించడానికి కూడా మీకు మంచి చక్కటి అవకాశము, జాగా, ఖాళీ ప్రదేశం అంతా కూడా మీకు ఇచ్చేస్తున్నాం. కాబట్టి మీరు 2 సంవత్సరాల క్రితం ఇలాగే చేశారు ఒకసారి. అప్పుడు విశ్వనాథుడికి ఖాళీగా వెళ్లకుండా పూర్ణాహుతి నాడు మీరందరూ కానుకగా బంగారపు సువర్ణ నవరత్న ఖచ్చితమైనటువంటి ఒక కిరీటాన్ని, చంద్రవంకతో కూడిన కిరీటాన్ని అద్భుతంగా స్వామికి సమర్పణ చేసి అలంకారం చేసి వెళ్ళారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా మీరు సుమారుగా 500 మందికి మేము పర్మిషన్ ఇచ్చాం కాబట్టి మనిషికి 1 గ్రాము వేసుకున్నా కూడా 500 మందికి కలిపి 500 గ్రాములు బంగారం వస్తుంది. కాబట్టి స్వామివారికి ఈ రకంగా ఒక ఆభరణం అమరుతుంది. సమస్త బ్రహ్మాండాలకి అధినాయకుడైనటువంటి ఆ విశ్వనాథుడు, విశ్వానికి నాథుడు, ఆయనకి తలో గ్రాము బంగారంతో మళ్ళీ కిరీటం ఏదైనా చేయించి ఇవ్వండి అని చెప్పి అడిగగా, నేను మామూలుగా కిరీటం ఇది వరకు ఇచ్చాం కాబట్టి ఈ సంవత్సరం మేమందరం పేర్లలో మాకు ఇళ్లల్లో అందరికీ సుబ్రహ్మణ్యారాధన అలవాటు ఉందండి. కాబట్టి అందరం నాగా అని పెట్టుకుంటాం, నాగసుబ్రహ్మణ్యం, నాగ కన్యక, నాగదుర్గ, ఇలా నాగా నాగా అని పెట్టుకోవడం అలవాటు ఉంది. నాగుల చవితి నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేస్తాం. ఇవన్నీ చెప్పగా నాగాభరణం అయితే మాకు సుముఖంగా ఉంటుందండి, నాగాభరణాన్ని చేయించిస్తామంటే వారు చాలా సంతోషించి నాగాభరణంగా ఎప్పుడూ ఎవరు ఇవ్వలేదు, కిరీటాలు అలా ఒక రకమైనటువంటి ఆభరణాలు చాలా ఉన్నాయి, ఏదో ఒక చుట్టూ గుండ్రంగా ఉండే షడగోపురం లాంటివి అలాంటివి ఉన్నాయి తప్ప నాగాభరణం అయితే లేదు, మీరు ఇవ్వండి అని వారు అది ఆర్డర్ కిందే ఇచ్చేశారు. మామూలు మాట వరుస కన్న మాటని వాళ్ళు మాట వరుసగా చెప్తే నేను మాట వరుసగా చెప్పిన మాటని వాళ్ళు ఆర్డర్ కింద చేసి మీరు అంతా ఖాళీగా వెళ్ళరు, ఇస్తారు, సుమారుగా ఇవ్వండి అని మనకి ఆదేశం చేశారు. అక్కడున్న వాళ్ళు కనుక ఆదేశం చేశారంటే అది విశ్వనాథుడి యొక్క ఆజ్ఞ అని నేను అనుకున్నాను. కాబట్టి మనమందరం కలిసి తలొక గ్రామో, తలో 2 గ్రాములు, తలో 3 గ్రాములు ఎవరి శక్తి కొలది వాళ్ళం మనమంతా సుబ్రహ్మణ్య ఆరాధన అవుతోంది. అందువలన అక్కడ విశ్వనాథుడికి ఇస్తే ఆచంద్ర తారార్కం సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కూడా విశ్వనాథుడికి ప్రతీ నెల షష్ఠి నాడు వీలైతే షష్ఠి నాడే పెడతాం. అన్ని ఆభరణాలు కూడా ధరింపజేస్తాం. ఆభరణాలన్నీ మాకు బీరువాలోనే పక్కనే ఉంటాయని చెప్పారు వాళ్ళు. కాబట్టి ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య ప్రీతి కాబట్టి ఆ రోజు మేము ప్రతీ నెల మీరు ఇచ్చినటువంటి నాగాభరణాన్ని అలంకారం చేస్తామని వారు మాట ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా యథాశక్తి, ఇది కొద్దిగా భారం అవుతోంది మనకి, ఎందుకంటే పూజా కార్యక్రమాలు రానుపోను ఖర్చులు గుళ్ళో చేయడం వల్ల ఇది నభూతో నభవిష్యత్ అండి, ఎప్పుడూ ఎవ్వడూ చేయలేడు. ఇది ఎన్నో జన్మల్లోనో సుకృత పుణ్య ఫలం చేత ఆ విశ్వనాథుడు గుళ్ళో 9 రోజుల పాటు మనం ఉండగలుగుతున్నాం. 9 రోజులు 9 వ్రతాలు చేయగలుగుతున్నాం, 9 రోజులు హోమాలు చేయగలుగుతున్నాం, 9 రోజులు మన దేవతల యొక్క కళ్యాణాలు అంటే ఇక్కడ 2 రాష్ట్రాల్లో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఈ దేవతలంతా తరలి వచ్చి గంగా స్నానం చేసి విశ్వనాథుడు ఎదురుకుండా కళ్యాణం చేయించుకుంటున్నారు. ఇది జగత్తుకి పంచభూతాలకి చాలా గొప్ప అనుభూతి. వాళ్ళంతా కూడా అనుగ్రహిస్తారు. నెక్స్ట్ జనరేషన్స్ తరతరాలు కూడా ఈ పుణ్యం మనం వాళ్ళకి సంపాదించిస్తున్నాం. కాబట్టి డబ్బు శాశ్వతం కాదు, ఇది అవకాశం అని మనం భావించాలని మీ అందరినీ కోరుతూ యథాశక్తి మనం 500 గ్రాములు అన్నారు కానీ మనం ఇంకా ఎక్కువ చేయించి ఇవ్వగలిగితే, ఎందుకంటే కిరీటానికే 500 గ్రాములు పట్టినప్పుడు సుమారుగా. ఇప్పుడు నాగాభరణం అంటే కింద చుట్ట 3 సార్లు చుట్ట వస్తుంది, పైన ఆభరణం కూడా వస్తుంది. కాబట్టి మీరు దీని ఎందుకు కొద్దిగా ఇది ఒక అవకాశం కింద విశ్వనాథుడు మనకి ఇచ్చిన అనుగ్రహంగా భావించి మీరందరూ యథాశక్తి ఒక 5 గ్రాములు, 2 గ్రాములు, 3 గ్రాములు, 1 గ్రాము, అర గ్రాము కనీసం ఎంతో కొంత దాని నిమిత్తం దక్షిణ ఇచ్చి మనం అందరం కలిసి అక్టోబరు 24 తారీఖు ప్రారంభం నాటికి రోజు సుబ్రహ్మణ్య ఆ సర్పాన్ని ఆభరణాన్ని చేయించి, ఎందుకంటే శివుని స్తోత్రం చేస్తూ నాగాభరణ ప్రియ నాగాభరణ సుందర హాలాహల భుజంగ భూషణధారి అని విశ్వనాథుడిని స్తోత్రం చేస్తూ ఈశ్వరుని స్తోత్రం చేస్తూ ఇదంతా ఉంది మీకు తెలుసు. ఆయనకి సర్పాభరణ ప్రియుడు, సర్పాభరణాలంటే బాగా ఇష్టం కాబట్టి అది సుబ్రహ్మణ్య ప్రీతిగా మనందరికీ ఇంట్లో వంశాభివృద్ధి జరగడం కోసం మనమందరం ఎంతో కొంత యథాశక్తి ఇద్దాం. దీనికి ఒక కమిటీ కింద పెట్టి హైదరాబాద్ నుంచి ఒకళ్ళో ఇద్దరు, అలాగే వరంగల్ నుంచి ఒక ఇద్దరు, వైజాగ్ నుంచి ఇద్దరు, రాజమండ్రి నుంచి ఇద్దరు, అలా అన్ని అలాగే నిజామాబాద్ కరీంనగర్ నుంచి ఒకళ్ళిద్దరు, మొత్తం 5-6 సభ్యులుగా పెట్టి వాళ్లే బాధ్యత తీసుకుని అందరం తలో 50 గ్రాములు, తలో 60 గ్రాములు, తలో 100 గ్రాములు పోగు చేసి ఎంత వీలైతే అంత విశ్వనాథుడికి మనమందరం కలిసి చివరి రోజున సర్పాభరణాన్ని సమర్పిస్తే ఆ సుబ్రహ్మణ్యానుగ్రహం చేత విశ్వనాథుని అనుగ్రహం చేత తరతరాలు కూడా సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఆ ఆభరణం స్వామికి పెట్టబడుతుంది విశ్వనాథుడికి. ఎవరెవరు ఎంతెంత ఇచ్చారో అదంతా కూడా ఆ యొక్క విశ్వనాథుడి యొక్క ఆలయం ట్రస్ట్ బోర్డు వారు వాళ్ళ రిజిస్టర్లో రాసుకుంటారు. మనందరికీ కూడా చివరి రోజు రసీదు ఇస్తారు. ఎవరు ఎంత ఇచ్చారో ఆ గ్రూప్లో ప్రతి రూపాయి కూడా దాంట్లో ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, పెట్టబడుతుంది. వీళ్ళందరూ దాతల పేర్లు అంతా ఉంటాయి. దీనికి ఒక కమిటీగా 6 7గురిని ప్రధానంగా పెడుతున్నాను, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కళ్ళు ప్రతినిధి కింద. దయచేసి వారందరూ ఇది కలెక్ట్ చేసి మనం విశ్వనాథుడికి ఇస్తున్నాం ఈ భావంతో మీరందరూ, ఇది ఒక అవకాశం కాబట్టి మీరు ఇచ్చేది మీరు ఇవ్వడం, మీ చుట్టాలు, బంధువులు, మిత్రులు, స్నేహితులు వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేసి ఎంతో కొంత విశ్వనాథుడికి సర్పాభరణం చేయించి మనమందరం తెలుగు వైభవం చేస్తున్నాం. ఇది తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా చేస్తారో తెలియదు, ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. కాబట్టి మనం విశ్వనాథుడి కృపా విశేషం చేత ఆ అనుగ్రహాన్ని మన ప్రపంచానికి, దేశానికి, మన హిందూ ధర్మానికి మనం అప్పు చెప్పవలసిన బాధ్యత ఉంది ఈ పుణ్యాన్ని. కాబట్టి మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. దానికి ఎవరెవరు సభ్యులు ఉంటారు, వారి ఫోన్ నెంబర్లు, వాళ్ళ కమిటీ ఏమిటని పెడుతున్నాను. మీరు ఆ కమిటీ దీనికి ఒక గ్రూప్ పెడతాను, దానికి సువర్ణ నాగాభరణ సమర్పణ అని. కాబట్టి దాంట్లో అందరికీ మీరు ఇచ్చిన వల్ల ప్రతిదీ దాంట్లో రాయబడుతుంది. మనకి తెనాలిలో గతంలో కిరీటం చేశారు. ఆ తెనాలిలో ఎవరైతే చేశారో వారి చేతే చాలా అద్భుతంగా చంద్రవంకతో భలే అద్భుతంగా చేశారు. అప్పుడు వారి చేతే మళ్ళీ నాగాభరణాన్ని మనం అక్కడ చేయిద్దాం అనుకుంటున్నాం. తెనాలిలో చేస్తారండి వారు. తెనాలిలో చేసిన షాపు వారు మొత్తం అక్కడ ఉన్నటువంటి జ్యువెలరీ షాపులు వాళ్ళందరినీ పిలిచి దానికి పూజలు చేశారట. మనకి తెలియదు ఈ నాగాభరణం ఇక్కడికి పంపించే ముందు ఆ కిరీటాన్ని 2 ఏళ్ల క్రితం మనకు పంపించే ముందుగా, కాశీ పంపించే ముందుగా అందరూ వచ్చి పూజలు చేసి అన్ని షాపులు వాళ్ళు నమస్కారాలు చేసుకుని ఆ కిరీటాన్ని మనకు పంపించారు. ఇప్పుడు కూడా నాగాభరణం ఆ తెనాలిలో ఆర్టిస్టులు ఎక్కువ ఉంటారు కాబట్టి వారి చేత చక్కగా అందంగా సుందరమైన నాగాభరణాన్ని మనం అందరం కలిసి సమర్పిస్తున్నామండి. ఇది యథాశక్తి మీరందరూ సహకరించవలసిందిగా అందరికీ ఫార్వర్డ్ చేసి ఈ విషయాన్ని తెలియపరిచి మనం అందరం ఈ మహాయజ్ఞంలో చివర కానుకగా విశ్వనాథుడికి సమర్పించే ఇదే మనకు కూడా వస్తుందని నేను భావిస్తున్నాను. మీరందరూ సహకరిస్తారని కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, వంశాభివృద్ధిరస్తు, సర్వే జనాః వంశాభివృద్ధిరస్తు.